హిందూ మతంలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ గ్రహమైనా రాశి పరివర్తనం చెందినప్పుడు ఆ ప్రభావం అన్ని రాశులపై స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రభావం అనేది కొన్ని రాశులపై శుభంగా, మరికొన్ని రాశులపై అశుభంగా ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహం గోచారం ప్రభావం గురించి తెలుసుకుందాం. గురుడు మీనరాశిలో ప్రవేశించనున్నాడు. ఈ గోచారం కేంద్ర త్రికోణ రాజయోగాన్ని ఏర్పరుస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. దేవగురువుగా భావించే గురుడు లేదా బృహస్పతి ఏప్రిల్ నెలలో మీనరాశిలో ఉదయించనున్నాడు. ఈ సందర్భంగా ఏర్పడనున్న త్రికోణ రాజయోగంతో మూడు రాశులకు దశ పూర్తిగా తిరిగిపోనుందని తెలుస్తోంది. ఈ రాజయోగం ప్రభావం ఈ మూడు రాశులపై స్పష్టంగా కనిపించనుంది. మూడు రాశుల వారికి ఊహించని ధన లాభం ఉంటుంది. కర్కాటక రాశి. గురుగ్రహం ఉదయించడం వల్ల కర్కాటక రాశిలో కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడనుంది. గురుడు తన రాశి నుంచి తొమ్మిదవ పాదంలో గోచారం చేయనున్నాడు. ఈ సమయంలో అదృష్టం పూర్తిగా తోడవనుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వ్యాపారం నిమిత్తం ప్రయాణాలు చేస్తారు. ఇది భవిష్యత్తులో లాభదాయకమవుతోంది. విదేశాలకు వెళ్లి చదివే వారి కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులు రాణిస్తారు. మిథున రాశి. ఈ రాశి జాతకులకు కేంద్ర త్రికోణ రాజయోగం శుభసూచకం కానుంది. గురుడు ఈ రాశి దశమ పాదంలో ఉదయించనున్నాడు. ఈ క్రమంలో నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగులకు ఈ సమయంలో ఇంక్రిమెంట్లు, పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. జ్యోతిష్యం ప్రకారం ఈ రాశి కుండలిలో హంసరాజయోగం ఏర్పడనుంది. పాత పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి గురుడు ఉదయించటం అనేది శుభసూచకం కానుంది. గురువు మీ గోచారం కుండలిలో రెండవ పాదంలో ఉదయించనున్నాడు. ఈ నేపథ్యంలో ధనలాభం కలగనుంది. ఫలితంగా మీ ఆర్థిక పరిస్థితి పటిష్టమవుతుంది. జనవరి పదిహేడు నుంచి ఈ రాశి వారికి ఉన్న శని సాడేసతి తొలగిపోతుంది. ఫలితంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడు చాలా ముఖ్యమైనది. శనిగ్రహం అన్ని గ్రహాలలో నెమ్మదిగా కదిలే గ్రహం. శనిగ్రహం యొక్క రాశి మార్పు ప్రభావం అన్ని రాశుల వారి జీవితంపై ఉంటుంది. శనిని న్యాయదేవుడు మరియు ఫలితాలను ఇచ్చే ప్రదాత అని కూడా అంటారు. శనిదేవుడు ఒక వ్యక్తి యొక్క మంచి మరియు చెడు పనులకు సంబంధించిన లెక్కలను బట్టి తదనుగుణంగా ఫలాలను ఇస్తాడు. రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై ఒకటిన కుంభరాశిలో శని అస్తమించాడు. ఏదైనా గ్రహం అస్తమించినప్పుడు దాని ప్రతికూల ప్రభావం అన్ని రాశి చక్ర గుర్తుల స్థానికుల జీవితంపై ఉంటుంది. మార్చి ఐదున కుంభరాశిలో శని పూర్తిగా ఉదయిస్తాడు. శని ఉదయించటం వల్ల కొన్ని రాశుల వారికి బంపర్ బెనిఫిట్స్ లభిస్తాయి. అంటే శుభ ఫలితాలు ఉంటాయి. ఏ ఏ రాశుల వారికి శని ఉదయం వల్ల శుభ ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహం ఉదయించటం వల్ల వృషభ రాశి జీవితంలో శుభ ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశుల ప్రజలు విశేష ప్రయోజనాలను పొందుతారు. భవిష్యత్తు పురోగతికి అవకాశం ఉంది. ఏదైనా నిలిచిపోయిన పని కూడా ఈ సమయంలో పూర్తి చేయబడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాదు, సమాజంలో మీకు గౌరవం మరియు కీర్తి లభిస్తుంది.
కుంభరాశి. కుంభరాశిలో శని ఉదయించబోతున్నాడు. దాంతో ఈ రాశి వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభాలు ఉండవచ్చు. గతంలో నిలిచిన పనులు ఇప్పుడు ప్రారంభమవుతాయి. అంతేకాదు, శనీశ్వరుడు ఉదయించటం వల్ల ఈ రాశుల వారికి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విద్యారంగంలో కూడా పురోగతి సాధించే అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి శని ఉదయించటం శుభసూచకం. శని ఉదయించటం వల్ల ఈ రాశి వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. మిత్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. అంతేకాదు, ఈ రాశుల వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీనరాశి. మీనరాశి వారికి శని ఉదయించటం వల్ల అనేక లాభాలు ఉంటాయి. గత నెలలో ఇబ్బందులు పడిన వారికి మార్చి నెలలో మంచి రోజులు వస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆనందం మరియు శ్రేయస్సు పొందుతారు. ఈ కాలంలో శుభ ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అంతేకాదు, శాంతిని అనుభవించగలరు.